V S ninety nine news కి స్వాగతం. గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ పరిధిలోని సుదర్శన్ నగర్లో ఘటన. ఈరోజు తెల్లవారుజామున మొహాలకు హెల్మెట్లు పెట్టుకుని నడుచుకుంటూ వచ్చిన దుండగులు ఇంటి ముందు పార్క్ చేసి ఉన్న రెండు ద్విచక్ర వాహనాలను Yamaha M twenty Royal Enfield చోరీ చేసినటువంటి ఇద్దరు దుండగులు. సీసీటీవీ కెమెరాలలో నమోదైన దృశ్యాలు, బాధితుల ఫిర్యాదుతోటి కేసు నమోదు చేసిన గచ్చిబౌలి పోలీసులు. నిందితుల కోసం గాలిస్తున్న పోలీసులు.
వాడు బ్రౌను, వాడు బ్లూ. లేపేస్తారు మరి.
ఇప్పుడు అదే వీడియో పెట్టాడు ఎప్ప రమేష్.
తీరా.
ఫైనల్లీ అది అదే ఇంకా అదే అంత అంతకన్నా మనం ఎక్కువ ఇవ్వలేం బ్రో, నాకు తెలుసు కదా సార్.